Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, Koppravuru గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు గిత్తల బండలాగుడు ప్రదర్శన కార్యక్రమం రెండవ రోజు ఆరుపళ్ళ విభాగానికి ప్రదర్శన జరుగుతుంది. ఈ ఆరుపళ్ళ విభాగానికి వచ్చిన గిత్తలండి, ఒకసారి రైతు ఉన్నారండి, వారి పేరు ఊరు అడిగి తెలుసుకుందాము. అన్న, ముందుగా రైతు పేరు చెప్పండి అన్న.
గుంటూరు బుల్లికోటయ్య, పామర్రు మండలం, బల్లిపారు, కృష్ణా జిల్లా.
ఓకే అన్న. బుల్లికోటయ్య మెమోరియల్ bulls అండి, ఆరుపళ్ళ గిత్తలు. చూశారు కదండి, ఆరుపళ్ళ గిత్తలండి. Thank you.